హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంక మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా అయితే welcome back to my channel Shasi and Shasi vlogs. అందరికీ తెలిసే ఉంటుంది మా గ్రామదేవత పండుగ అండి. ఇంకా ఆషాఢ మాసంలో జరుగుతుంది ఎప్పుడును. ఇంకా షార్ట్స్ పెట్టాను కానీ లాంగ్ వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నానండి. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలి ముందుగా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇగో మా గ్రామదేవత అండి. ఫస్ట్ ఈ అమ్మవారికి స్టార్ట్ అవుతుంది పూజ. మొదట అమ్మవారు కుంచుమాంబ అమ్మవారు గ్రామదేవత. చాలా చల్లని తల్లండి మా గ్రామ దేవతలు. మాకైతే ముగ్గురు గ్రామ దేవతలండి. ఇంకా అమ్మవారిని ఇక్కడ ఊర్లోకి తెస్తారు. మాకు ఊర్లోకి తెచ్చి అమ్మవారిని ఇంకా అక్కడ గుడి దగ్గర నుంచి ఊర్లోకి తెచ్చి ఇక్కడ ముందు రోజే ప్రతిష్ఠిస్తారండి పందిర్లాగా వేసి. మాకు ఇక్కడ రామాలయం పక్కనేని ఎప్పుడు ఇది ప చాలా కాలం నుంచి వస్తున్న ఆచారం అండి. ఇలా గ్రామంలో తెచ్చి అమ్మవారిని ముందు రోజు మంగళవారం పండగ చేస్తారండి. ముందు రోజు సోమవారం తీసుకొస్తారు రాత్రి. ఇంకా మరుసటి రోజు మంగళవారం పండగ చేసి ఇంకా ఆ రోజే అమ్మవారిని మళ్ళీ యథాస్థానంలో తీసుకెళ్ళి ఉంచుతారండి గ్రామ దేవతని. ఇంకా మొదట అమ్మవారి అమ్మవారిని ఇలా చేస్తారు. మిగతా రెండు అమ్మవార్లు అయితే ఎక్కడ ఉన్నారో గ్రామ అక్కడే పూజ చేస్తారండి. మళ్ళీ ఇక్కడ తేరు. ఇక్కడ కుంచుమాంబ అమ్మవారిని ఇలాగ గ్రామంలోకి తీసుకొచ్చి మళ్ళీ పండగ చేసి ఇలాగ మేళాలు తాళాలు ఉత్సవాలతో తీసుకెళ్ళి మళ్ళీ అమ్మని యథాస్థానంలో ఉంచేస్తారండి. చాలా బాగుంటుందండి. మాకు ముగ్గురు గ్రామ దేవతలు కదా, ముగ్గురు అమ్మవార్ల పండగ. ఇంకా ఆషాఢ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే మంగళవారంతో ప్రారంభం అవుతుందండి. ఇంకా స్టార్ట్ అయ్యి ముగ్గురు అమ్మవార్ల పండుగ చాలా బాగా చేస్తారు. ఇంకా అమ్మవార్లు మాకు ఎక్కడికి వెళ్ళినా చల్లగా కాపాడుతూ
మళ్ళీ క్షేమంగా ఇంటికైతే చేరుస్తారండి. అంత చల్లని తల్లులు. ఏ పని ప్రారంభించినా ముందు అమ్మవార్లు తలుచుకొని ప్రారంభిస్తాము. చాలా చల్లని తల్లులు.
ఇక్కడ చూసారా ఎన్నో రకాల వేషాలండి వేశారు. మరి నేను అవన్నీ వీడియో తీయలేదు, కొన్ని మటుకు
బోల్డ్ వేషాలండి, ఇంకా అవన్నీ వీడియో తీయలేదు. ఇక్కడ ఇంకా అమ్మవారు వచ్చిందండి ఊరేగిస్తూ. ఇంకా మా ఆడపిల్లలందరూ ఈ పండక్కే వస్తారండి, మొదటి పండక్కే. అమ్మవారి ఇంటి ముందు నుంచి వెళ్తుంది కదా ముర్రాట వేయడానికి.
ఇంకా అందరం ఇలా బిందులతో నీళ్ళేసి అమ్మవారికి అయితే ఆశీర్వాదం తీసుకుంటాము.
మాకు చాలా బాగుంటుందండి. ఇంకా అమ్మవారు చాలా శక్తిమైన తల్లి. ఇంకా ఏది కోరుకున్నా ఏదైనా నెరవేర్చే అమ్మ చల్లని దీవెనలతో మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఎప్పుడు కాపాడుతుందండి. ఇంకా మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా అమ్మవారు అయితే వెళ్ళి యథాస్థానంలో ఉంచేస్తారండి తీసుకెళ్ళి ఆ మంగళవారం రాత్రే. ఇంకా అమ్మవారికి నీళ్ళు వేయడానికి అయితే మా ఆడపిల్లలు వస్తారు ప్రతి సంవత్సరం. ఇంకా మాకు ఐదుగురు ఆడపిల్లలు కదా, ఇంకా అందులో కొందరు వస్తారండి. వచ్చి ఇలాగా అమ్మవారికి నీళ్ళు పోసి చల్లని ఆశీస్సులు తీసుకొని మళ్ళీ వెళ్ళిపోతారు. అందరూ దగ్గర దగ్గరే ఉన్నారండి మా ఆడపిల్లలు. ఇంక ఈ అమ్మవారు కనకమహాలక్ష్మి అమ్మవారు. అమ్మవారికి ఫస్ట్ అమ్మవారికి కుంచుమాంబ అమ్మవారికి మారువారం చేస్తారండి. అంటే మళ్ళీ మంగళవారం కూడా చేస్తారు. చేయలేని వాళ్ళు ఉంటే పూజ చేసుకుంటారు. తర్వాత ఈ అమ్మవారికి లక్షవారం చేస్తారండి. మారువారం అయిన తర్వాత గురువారం ఈ అమ్మవారికి కనకమహాలక్ష్మి అమ్మవారికి, మాకు ఈ అమ్మవారికి ఇక్కడ మెయిన్ కనకమహాలక్ష్మి అమ్మవారు, ఇంకా ప్ర ప్రధాన దేవత, ఇంకా మామూలు ఇద్దరు దేవతలు ఉంటారు. కనకమహాలక్ష్మి అమ్మవారు తర్వాత కనకదుర్గాదేవి, గాయత్రి మాత, ఇద్దరు దేవతలు ఉంటారు.
ప్రధాన దేవత మట్టుగా కనకమహాలక్ష్మి అమ్మవారేనండి. ఇంక ఇరువైపులా గాయత్రి మాత అలాగే కనకదుర్గాదేవి అమ్మ ప్రతిష్ఠించారు. ఇంకా చాలా చల్లని తల్లి అమ్మవారు. చూసారా, వృక్షం చాలా పురాతనమైందండి. ఎన్నో ఏళ్ళయింది ఈ వృక్షానికి. రాగి చెట్టు, వేప చెట్టు కలిపి ఉంటాయండి ఇక్కడ మాకు. చాలా బాగుండేదండి. ఇంక గుడి డెవలప్ చేసి ఇలా చేశారు. ముందు ఓన్లీ ఒక వృక్షమే ఉండేది. ఇంకా అలాగా దే గుళ్ళకి కట్టారండి. ఎప్పుడు పూజలు జరుగుతాయి, కుంకుమ పూజలు, అలాగే పౌర్ణమికి, అమావాస్యకి, ఇంకా అమ్మవారికి చాలా విశేషమైన పూజలు అయితే జరుగుతాయి ఇక్కడ. చాలా బాగుంటుందండి. ఎప్పుడు లలిత సహస్రనామాలు అన్నీ చదువుతుంటారు. చాలా బాగుంటుందండి. దేవ ఇంకా అమ్మవారి గుడికి వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా అమ్మ మారువారం అయిపోయిన తర్వాత ఈ అమ్మవారికి లక్షవారం పూజ చేస్తారండి గురువారం. ఇంకా కనకమహాలక్ష్మి అమ్మవారికి పండుగ అయిపోయిన తర్వాత ఇంకా ఆదివారం కొత్త మహాలక్ష్మి అమ్మవారి పండుగతో పండుగ అయితే అమ్మవారి పండుగ అయితే ముగుస్తుంది. ఇంకా చాలా బాగా జరుగుతుందండి. పండగప్పుడే కాదండి, ఇంకా మా వీలుని బట్టి ఎప్పటికప్పుడు వచ్చి దర్శనం చేసుకొని వెళ్తాము. ఇంక ఇదేనండి మా అమ్మవారి పండుగ అయితే మీకు వివరించాను అనుకుంటున్నాను. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వారైతే. సపోర్ట్ చేస్తున్న వారు అందరికీ పేరు పేరున thank you అండి. ఈ అమ్మవారి పండుగ ఆదివారం ఆదివారం ఈ అమ్మవారి పండుగతో
పండుగ అంటే ముగుస్తుంది ఇంక మాకు. ఇంక ఇక్కడ ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటుందండి పక్కనే, అమ్మవారి గుడి పక్కనే. ఇది కొత్తగా నిర్మించారండి. ఇక్కడ పూజలు అవి బాగా జరుగుతాయి. ఇంకా ఈ అమ్మవారి పండుగ అయితే ఆదివారం అండి. ఆదివారంతో పండుగ అయితే పూర్తవుతుంది అమ్మవారి పండుగ. ముగ్గురు అమ్మవార్లు, ముగ్గురు గ్రామ దేవతలు అండి మాకు. చాలా బాగా చేస్తారు ప్రతి సంవత్సరం. మాకు ప్రతి సంవత్సరం జరుగుతుందండి పండుగ. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే మంగళవారంతో స్టార్ట్ అవుతుందండి. ఇదేనండి వాటి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వారైతే. సపోర్ట్ చేస్తున్న వారందరికీ thank you. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తానండి. అందరికీ పేరు పేరున thank you. Thank you for watching. ఓం శ్రీ మాత్రే నమః.